ఇక ఈ RED FORT లోపలైతే కాసేపు తిరిగి చూసేసి వచ్చేద్దాం. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాం. అన్ప్రెడిక్టబుల్ RED FORT అనేది ఉంటుంది కదా, 500 నోట్ పైన అయితే. ఇప్పుడు దాకా చాలా షూట్లే తీసేసాము. ఇక్కడ ఈ సెల్ఫీ స్టిక్స్ కూడా అమ్ముతూ ఉన్నారు, ఎందుకంటే ఆ విధంగా అంతా చూస్తూ ఉంటారు కాబట్టి ఇవే బిజినెస్గా. ఇక్కడ ఏమన్నా దొరికితే తినేసేయాలి ముందు. RED FORT అనేది చాలా పెద్దది, లోపల భాగాన చాలా భాగాలుగా వెళ్ళి తిరగచ్చు. ఒక్క రోజు కాదు, ఎన్ని రోజులైనా సరిపోదు, 2 రోజులు తిరిగినంత అయినా ఉంటుంది ఇక్కడ. మరి ఇది కన్స్ట్రక్షన్గా ఏమో చేస్తున్నారు అడ్జస్ట్మెంట్స్గా. ఇకైతే కొన్ని సెక్యూరిటీ చెకప్స్ తర్వాత ఇంకా దగ్గరికైతే వచ్చేసాము RED FORT దగ్గరికి. ఇక లోపలికైతే ఎంట్రన్స్గా ఇక్కడైతే కన్స్ట్రక్షన్గా ఇక మెయిన్ ఎంట్రన్స్గా లోపలికి వెళ్ళిపోదాం. ఆవనేట్టుగానే ఉంది మెయిన్ ఎంట్రన్స్ అయితే. ఎంత పెద్ద గేట్లు అసలుకి ఎంత ఎత్తున్నాయి. ఇలా సూర్య చితగ్గొట్టేస్తూ ఉన్నాడు. ఇంకా లోపల నుంచి ఇక చూస్తే వావ్. ఎంట్రన్స్ నుంచి చూసుకుంటే కోట ఎన్నో గదులుగా రకరకాలుగా ఉంది. ఆల్మోస్ట్ అన్ని కొన్ని క్లోజ్ చేసేసారు. ఇక్కడి నుంచి లోపలికి వావ్. ఇప్పుడైతే లోపలికి వచ్చేసాము. ఈ ఎంట్రన్స్, అక్కడ ఎంట్రన్స్ బాగాన మొత్తం షాప్స్ అలా మొత్తం. అప్పుడు ఆ కాలంలో ఊహించుకుంటే ఈ ప్రదేశంలో ఆ కాలం నాటి వాళ్ళంతా తిరుగుతూ ఉండింటారు కదా. మరి వాళ్ళ ఇండ్లుగానో ఏ విధ వాళ్ళ ఇండ్లుగానో అక్కడ ఆ కాలంలో కూడా ఇక్కడ షాపులుగానే ఉండి ఉంటాయి. మరి ఇలా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఊడిపోయిన దాన్ని తొలగించేసి మళ్ళీ కొత్తగా కట్టడమో ఎట్టో చేస్తూ ఉంటారు. ఓ అమ్మ, ఈ కోటగా చూడాలంటే ఎంత ఉందని. అక్కడ లోపల భాగం, ఇక్కడ పార్క్గా మొత్తం చాలా చాలా ఎకరాల్లోగా ఉంది. ఇలా దాంట్లో ఏమన్నా తిరిగితే చూసేయచ్చు కానీ, తాజ్మహల్ అన్నా చూడేయచ్చు కానీ, ఇది ఇంకా ప్రదేశం కోటదైతే ఇంకా ఎక్కువగానే ఉంది. ఎక్కడికక్కడ భటుల డ్రెస్సింగ్స్ వేసుకుని వీళ్ళు ఉన్నారు. ఇంకా అదంతా బయట మార్గంగా, కోట బయట మార్గం. ఇలా మెయిన్గా అయితే ఇక్కడ ఇంక ఇది మిడిల్ పాయింట్గా స్కూల్ పిల్లలు అంతా వస్తూ ఉంటారు ఇక్కడికైతే. ఎన్ని ఇంకా లోపల షాప్స్ గాను మ్యూజియం గాను అలా చాలా చాలా ఉన్నాయి. ఇది మిడిల్ ఆఫ్ RED FORT.
ఇక మెయిన్ అట్రాక్షన్గా సెంటర్ ఆఫ్ పాయింట్ అయితే ఇది మొత్తం వైట్తో. ఇది రాయ లేకంటే కొట్టిన రంగ అన్నట్టుగా మొత్తం రాళ్ళే, బండలే. కట్టడాలు అనేవి మొత్తం బండలతో కట్టేసినవే. ఇక్కడి నుంచి ఆ RED FORT ఆ వ్యూ. ఇవన్నీ నైట్ టైమ్గా వస్తే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి లైట్ అట్రాక్షన్స్తో. కాకంటే ఇక్కడ మనం స్టే చేసేందుకు ప్లేస్ చూసుకోలేదు, అందుకని ఇక్కడి నుంచి ఇంకొక ప్రదేశానికి వెళ్ళి చూస్తూ పోవాలి. నైట్ టైం వస్తే అన్ప్రెడిక్టబుల్గానే ఉంటుంది లైటింగ్స్ మధ్యన. మొత్తం రాతి కట్టడాలే, రాళ్ళతోనే. పైకి ఎంట్రీ లేదేమో, పైకి పోతే ఇంక పైన కిటికీలోంచి కూడా కనిపిస్తూ ఉంటాయి. మరి ఉందో లేదో తెలీదు. ఈ రెడ్ ఫోర్ట్కి వస్తే పూర్తిగా ఒక రోజంతా ఇక్కడే ఉండే విధంగా ఉంటే వస్తేనే ఇక్కడైతే ఉండగలము. అంత అంత విశాలంగా ఉంది. తిరిగి చూడాలంటే ఒక రోజంతా ఇక్కడే స్పెండ్ చేసే విధంగానే రావాలి. మొత్తం ఆ విధంగా ఉంది. ఇక ఇదైతే ఇక్కడి టెంపుల్, మరి టెంపుల్గానే మిడిల్ ఆఫ్ ఈ ప్రదేశానికి టెంపుల్గా ఉంది. గ్లాస్తో ప్రొటెక్షన్ ఇచ్చారు, అయినా దగ్గరికి వెళ్లకుండా ఇలా రోప్స్ అయితే కట్టేశారు. టెంపుల్, ఆ టెంపులేలే, ఒక మహల్లోని టెంపుల్. అక్కడ లేకంటే మహారాణి లోపల ఉంటే ఇక్కడికి వచ్చి మాట్లాడే విధంగా, ఇక్కడంతా వాళ్ళు నిలబడుకున్నా కానీ వాళ్ళతో మాట్లాడే విధంగా తయారు చేసిన అది. అవతల ఇంకా రూమ్గా ఉంటుంది. ఆ రూమ్లో నుంచి ఆ రాజైనా కానీ రాణి అయినా కానీ బయటకు వచ్చి అందరితో మాట్లాడే విధంగా ఈ మహల్ దగ్గర మొత్తం రాళ్ళు, రాయి బండ, బండల్ని. ఇక ఇక్కడైతే టెంపుల్గా కూడా, టెంపుల్ మసీదో ఏంటో తెలియదు. ఆ కాలం నాటి ఇంకా కోటలు అంటే ఉంటాయి, వాళ్ళ కాలం నాటి గుళ్ళగానో మసీదులు గానో అలా ఉంటుంటాయి. అలా ఇక్కడ కూడా ఇది పాలరాయితోనే చేసినట్టుగా ఉన్నారు. పాలరాయి కాదు, తెల్లదనంగా ఉంది. అటువైపు ఉన్నాయి, ఓ అమ్మ చూస్తే చూసినట్టుగా ఉన్నాయి. ఇక్కడ ఒక జలకాలాడే ప్రదేశం కూడా ఉంది. కొలను, ఆ కొలను దగ్గరికి వెళ్ళేసి మనం ఇక ఇక్కడైతే అదే నీటి కొలను, జలకాలాడే నీటి కొలను. చెలికత్తెలు, రాజు రాణి వీళ్ళంతా ఆడతారో ఆడరో తెలీదు, ఆడుతూ ఉండింటారు ఇక్కడ. లేకంటే ఇక్కడ ముసళ్ళను వేసేసి ఇవేంటియో ఉన్నాయి. మరి ఇక్కడ కూర్చొని ఉండేవాళ్ళు కూర్చునే దానికి తయారు చేశారో ఏంటో తెలీదు.
వావ్ అనేట్టుగానే ఉంది ఈ ప్రదేశంగా కొలను. ఇంకా ఆ ఫస్ట్ నుంచి ఈ చివరి వరకు అయితే ఇది మొత్తం రాయో బండో తెలియదు. లోపల రాయి పెట్టి పైన ఏదో అద్దేశారు ఆ విధంగా. అక్కడక్కడ ఇంకా బండరాళ్ళు అవే మార్బల్ రాయిస్ అయితే కట్టేశారు. మొత్తం బండలే. ఇదైతే రాయి, పాలరాయి మొత్తం ఇదంతా పాలరాతి మందిరమే. హలో హలో అంటే రీసౌండ్ కూడా ఏం రావడం లేదు. వావ్ అనేట్టుగానే ఉంది. పైన మరి ఏం పెట్టి నిలబెట్టినారో ఏంటో, ఎట్ట నిలబడ్డాయో ఇవన్నీ. ఆ కాలాలలో ఏ సపోర్ట్గా నిలబెట్టింటారు, బండల ప్లేట్ల ఏంటి అవి. పైన చెక్కలు పెట్టేసి ఆ చెక్కలకి ఎట్ట అతికిచ్చింటారు ఇవన్నీ ఈ విధంగా కట్టడంలో. ఇంకా అది మసీదే, అక్కడైతే అక్కడ మసీదే. అలా ఆ ప్రదేశం చివరిగా చూసేసి ఇకైతే మనం బయట మార్గంగా వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే సరిపోదు, 2 రోజులైనా కానీ సరిపోదు ఈ ప్రదేశం చూసేదానికి. కోటలు అంటే ఇంక ఉంటాయి, ఆడాడో ఉన్నాయి. ఆ కాఫీలో టీలో ఏంటియో అన్నీ ఆడికి వెళ్ళి తాగేసి వద్దామా, అంటే బయటికే వెళ్ళిపోదాము, అక్కడే చూద్దాం. వేరే ప్రదేశానికి బయలుదేరదాం. ఇక రాణిగారి కోట అయితే ఎర్రకోట చూసేసినట్టే మొత్తానికి. ఇంకా ఈ మహాసంస్థానాన్ని తిరిగి చూడాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. మనమైతే ఇంకా బయట వైపుగా మన పయనాన్ని కొనసాగిద్దాం. మహారాణి గారి కోట ఒకరోజు సరిపోదు, రాణిగారికి చెప్పాను ఇంకోసారి ఎప్పుడన్నా వస్తాంలే రాణిగారు అంటూ. మొత్తానికి వచ్చేసాం ఎగ్జిట్ గేట్ దగ్గరికి. ఇక అయితే ఈ రాణిగారి ఎర్రకోటకైతే ఇక బాయ్ బాయ్ చెప్పేసి మనం రాణిగారికి కూడా చెప్పేశాను, రాణిగారు ఇక వెళ్ళొస్తాము అని చెప్పి ఓకే అని చెప్పారు. మీ వితౌట్ పొల్యూషన్ ట్రావెలింగ్ చాలా శుభంగా ప్రతి ప్రదేశంలో జరగాలని ఆశిస్తున్నాను అని చెప్పారు రాణిగారు. మనమైతే ఈ ప్రదేశాన్ని వదిలి ఇక మనం పయనాన్ని కొనసాగిద్దాం. STAGE 2 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు STAGE 3 వైపుగా మన పయనం కొనసాగుతుంది. STAGE 3 అనేది వెళ్తూ మాట్లాడుకుందాం ఎటువైపు అనేది. ఈ ప్రదేశంలో అయితే STAGE 2 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే ఈ కొలను చుట్టూరు, కోట చుట్టూరు కొలను, లోపలికి రావాలన్నా కానీ ఈ కొలను దాటే వెళ్ళాలి. కాకంటే ఇక్కడ అన్ని మొసళ్ళు ఉండి ఉంటాయి. ఎవరినన్నా శిక్షించే వాళ్ళను ఆ పై నుంచి ఆ సందులో నుంచి ఈ కిందికి వేసేస్తూ ఉండింటారు మొసళ్ళకు ఆహారంగా. ఆ విధంగానే అనుకుంటూ ఉన్నాను. కోట చుట్టూరు ఉంది కొలనుగా అయితే మొత్తం ఆ విధంగానే శిక్షిస్తూ ఉంటారు ఎవరన్నా శత్రువులు దొరికినా కానీ వాళ్ళను.
ఇక తిరిగి మాస్ట్రో దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగో అక్కడ ఉన్నాడు మాస్ట్రో. స్టేజ్ 2 అయితే కంప్లీట్ అయిపోయింది మాస్ట్రో. నీతో అయితే ఒక పిక్ ఇంకొక మార్గంలోకి వెళ్ళి అక్కడ తీస్తాను నీతో మాస్ట్రో. ఈ ప్రదేశంలో చాలాసేపే ఈ ప్రదేశం దగ్గర అయితే ఉన్నాము. ఆల్మోస్ట్ లోపలంతా రాణి గారితో కలిసి మాట్లాడేసి వస్తూ ఇక ఈ ట్రాఫిక్లో అయితే ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్తున్నాము. మన స్టేజ్ 3లో భాగంగా ఇంకొక ప్రదేశం వైపుగా వెళ్తున్నాము. మాస్ట్రోతో అయితే ఈ గేట్ దగ్గర అయితే మనం ఆ ట్రాఫిక్లో అక్కడ పోలీస్ సార్ వాళ్ళు ఉన్నారు, తీయలేము. ఇక్కడైతే ఓపెన్ ప్లేస్లోకి వచ్చి ఇలా తీస్తున్నాను. చాలా హ్యాపీగా స్టేజ్ 2 అయితే ఫినిష్ అయిపోయింది. స్టేజ్ 3 వైపుగా మన పయనం. మాస్ట్రో వెళ్ళిపోదామా ఇక దగ్గరికి, ఇండియా గేట్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడైతే ఒక చౌక్ ఉంది, ఆ చౌక్ను దాటుతూ చుట్టుకుంటూ ఆ ప్రదేశం దగ్గరికి వెళ్దాం వితౌట్ పొల్యూషన్గా. స్టేజ్ 3లో మొదటి ప్రదేశంగా ఇండియా గేట్.